నిన్న అసెంబ్లీలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఉత్సవ విగ్రహం ఉందో అది తెలంగాణ తల్లి కాదు, అది కాంగ్రెస్ తల్లి అని ఈ రోజున మండల కేంద్రంలో ఇదివరకే రెండు వేల ఏడులో ఉద్యమం నుంచి ఉద్భవించినటువంటి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి ఈ ఇది తెలంగాణ తల్లి తప్ప తెలంగాణ దేవత తెలంగాణ తల్లి ఏదైతే ఉందో అది ఏడు రెండు వేల ఏడులో ఉద్యమం నుంచి ఉద్భవించినటువంటి తల్లి. ఆనాడు కవులు, కళాకారులు, మేధావులందరూ ఈ యొక్క తల్లిని నిలిపి ఉద్యమ ఉద్యమంలోకి దండం పెట్టి వెళ్ళినప్పుడు ఉద్యమం ఉధృతంగా అయి ఇవాళ తెలంగాణ సిద్ధించింది. ఈ తెలంగాణ సిద్ధించింది అంటేనే ఆ తల్లి యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం ఉండడం వల్లనే తెలంగాణ సిద్ధించింది. ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏనాడు తెలంగాణ అనని ముఖ్యమంత్రి మనకు ముఖ్యమంత్రిగా అవడం, ఆయన ఈ రోజున నై తెలంగాణ అని ఉద్యమకారుల మీద గన్ను పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు మనకు ముఖ్యమంత్రి అవడం మన తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం. ఇవాళ ఏదో తనకు తోచిన విధంగా విగ్రహం పెట్టి ఇదే విగ్రహము తెలంగాణ తల్లి అంటున్నాడు. కానీ తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు, అది తెలంగాణ తల్లి కాదు, అది కాంగ్రెస్ తల్లి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏనాటికైనా, ఆనాడైనా, నేడైనా, రేపటికైనా తెలంగాణ తల్లి అంటే ఇదిరా బాబు, నువ్వు ఏనాటికైనా నువ్వు పెట్టినటువంటి తెలంగాణ తల్లిని ఈ తెలంగాణ ప్రజలు ఎన్నడూ కూడా స్వీకరించరు. అది ఏనాటికైనా మీ కాంగ్రెస్ తల్లి అని ఈ రోజున ఈ నంగునూరు మండలం నుంచి మేము ముక్త కంఠంతో చెప్పడం జరుగుతూ ఉంది.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం నిజంగా కూడా సిగ్గుచేటు. భారతదేశంలో ఎవరు కూడా తన తల్లిని మార్చే పరిస్థితి అనేది ఉండదు. మరి ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి మార్చడం అనేది సిగ్గుచేటు. తెలంగాణ తల్లి భవిష్యత్తులో ఈ విధంగా ఉండాలని చెప్పి ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు కావచ్చు, మిగతా ఉన్నటువంటి కవులు కళాకారులందరూ కలిసి ఈ విధంగా తెలంగాణ తల్లి ఉండాలి, తెలంగాణ తల్లి అంటే బోసిపోయినట్టు కాకుండా కిరీటంతో ఉండాలి, నడుముకు వడ్డాలం ఉండాలి, ఈ రకంగా అందంగా ఉండాలి. బంగారము ఈ తెలంగాణ రాష్ట్రం ఎప్పటి నుంచో అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రంలో కోహినూరు వజ్రం ఉన్నటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం. కాబట్టి తెలంగాణ తల్లి కూడా వజ్ర వైదూర్యాలతో ఉండాలని కోరుకునే తెలంగాణ ప్రజలందరూ ఈ తెలంగాణ రాష్ట్రంలో అంత గొప్పగా తెలంగాణ తల్లి ఉండాలని కోరుకోవడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఆనాడు రైఫిల్ రెడ్డిగా తెలంగాణ అడ్డుకోవడానికి విపరీతమైనటువంటి ప్రయత్నం చేసి ఆ రోజు ఫెయిల్ అయినటువంటి ఈ ముఖ్యమంత్రి పొరపాటున ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం వల్ల ఆ ఆనాటి నుంచి కూడా ఈ తెలంగాణ మీద పెట్టుకున్నటువంటి అక్కసును, దుర్మార్గమైనటువంటి చర్యలను ఈరోజు ఒక్కటొక్కటిగా బయట పెడతా ఉన్నాడు. తెలంగాణ తల్లిని మార్చడం అంటే మరి మన తల్లిని మార్చినట్టే. కాబట్టి ఇటువంటి చర్యలకు పూనుకుంటే రాబోయే రోజుల్లో నిన్ను ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా బొందబెట్టడం ఖాయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై కేసీఆర్.
తెలంగాణ తల్లి అంటే ఎట్లా ఉన్నది? బతుకమ్మ సంబరాలు చేసుకుంటూ, బతుకమ్మ తెలంగాణ పండుగను గుర్తు చేసుకుంటూ మేము అమ్మవారి లెక్క మేము కొలుచుకొని పండుగలు జరుపుకున్న మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పక్కకు పెట్టి మీ హస్తం చేతి గుర్తున్న విగ్రహాన్ని మీరు ఎట్లా ఎట్లా పెట్టినారు? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. మీరే మీరే మాట్లాడుకొని ఈ విగ్రహాన్ని మీరు మా అధిష్టానంలో మీరు అక్కడ అసెంబ్లీలో పెట్టుకొని పూజ చేసుకుంటున్నాము. మీ హామీలను అక్కనే నెరవేర్చుకుంటూ ప్రజలను మోసం చేసుకుంటూ ఈ ప్రతిమను నిలబెట్టడము మేము మహిళలందరం కూడా దీని విరుద్ధంగా సమ్మె చేస్తున్నాము. ఖచ్చితంగా మా తెలంగాణ తల్లి విగ్రహంలో చేతిలో ఖచ్చితంగా బతుకమ్మ బొమ్మ ఉండాలి, ఆ వరి కంకి ఉండాలి, మొక్కజొన్న కంకి ఉండాలి. ఇవన్నీ వండుకుంటూ కూడా వడ్డానం పెట్టుకొని అమ్మవారి లెక్క కిరీటం పెట్టుకొని నగలన్నీ వేసుకొని నిండుగా ఉన్న మా తల్లిని పక్కకు పెట్టి మీరు అభయహస్తం లెక్క చెయ్యి చూపుకుంటూ ఆమెనే ఒక దేవతలుగా గుర్తించుకుంటూ అసెంబ్లీలో నిలబెట్టడం ఇది ఎంత మటుకు ఇది ఎంత మటుకు సమంజసం? అంత మీరు నిర్ణయించుకున్నట్టే చేయడము ఇది ప్రజలకు సముచితంగా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విగ్రహాన్ని మీరు పక్కకు పెడతారా, ఏం చేస్తారా? మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మా మేమందరూ ఏకదాటిగా మాకు మా విగ్రహాన్ని నిలుపుకుందామని మేము అందరం కూడా సమ్మె చేస్తున్నాము. దీనికి మీరు రేవంత్ రెడ్డి గారు మీరు ఏమి చర్చ చేసుకుంటారో మాకు తెలియదు. మా విగ్రహాన్ని మేము ఖచ్చితంగా ప్రజలందరి ముందు నిలబెట్టుకోవాలని మేము ఈ సమ్మె చేస్తున్నాము. మా విగ్రహం మా తల్లి బతుకమ్మ విగ్రహంతో పాటు ఉన్న ఈ తెలంగాణ విగ్రహాన్ని మాకు అందించాలని మా మహిళలందరం కోరుకుంటున్నాము. జై తెలంగాణ.